అందరికీ నమస్తే అండి. parvathijejamma ఛానల్కు స్వాగతం.
గ్రౌండ్ ఫ్లోర్లో ఉన్న వాటర్ ట్యాంకీలోకి మంజీరా వాటర్ వస్తుంది. ఆ ట్యాంకీ పైన పాము తిరుగుతూ ఆ ట్యాంకీలో పడిపోయిందండి. అది ఏం చెయ్యాలి, ఎలాగా పట్టించాలో అన్ని ఆలోచనలు వచ్చాయి. చివరికి నంబర్ దొరికింది. ఫోన్ చేస్తే ఆ అబ్బాయి వచ్చాడు. వచ్చి ఎంత ఈజీగా పట్టేసుకుని ఒక బ్యాగ్లో వేసేసుకుని తీసుకెళ్ళిపోయాడండి. ఎంతైనా పాము అంటే ఇంకొంచెం భయం అనిపిస్తుంది కదా. అతను అంటాడు, పాములకి ఏమి భయపడాల్సిన అవసరం లేదమ్మా, మనుషులకే భయపడాలి కానీ పాములకి భయపడక్కర్లేదు అంటున్నాడు.
పాములకు అసలే భయపడదమ్మా, మనుషులకు భయపడాలి కానీ మనం.
అవునా?
పాములు ఏం చేస్తాయమ్మా, వాటి భయం.
ఆ!
చెప్పాను కదా, ఎండకి మీ సంపులు వచ్చేసి వెళ్ళిపోయింది అంతే, ఏం లేదు.
ఆ!
చాలా ఎండ ఉంది కదా ఈ ఎండకి టెంపరేచర్ మనకి అవ్వట్లేదు, నలభై రెండు డిగ్రీలు మనకి అవ్వట్లేదు.
ఆ! ఆ!
సో అవి ఏం చేస్తాయంటే వాటికి ఏం అర్థం కాదు, వాటికి ఏం తోచదు. తోచకపోతే ఏం చేస్తే ఇలా నీళ్ళు నీళ్ళున్న దగ్గర వచ్చేసి పడిపోతాయి లోపల, అంతే, అంత మించి ఏమీ లేదు. నేను ఉండేది ఇక్కడ మన కాపర్ దగ్గర ఉంటానండి, అందుకే కదా పదిహేను నిమిషాల్లో వచ్చాను.
నంబర్ నోట్ చేసుకున్నాను. ఆ! మీ పే పేరేంటి బాబు?
నా పేరు సందీప్ అమ్మ.
సందీప్. ఆ! సమయానికొచ్చారు బాబు.
బాబు ఒక్క నిమిషం,
ఎంతివ్వాలి? అహా! అలా కాదు.
మీ పేరు? నరసింహారావు.
చక్కగా ఈజీగా పట్టుకున్నాడు. అతని నంబర్ కావాలి అంటే ఇస్తాను అండి. ఇది ఎప్పుడైనా అవసరం వస్తే కాల్ చేస్తే వచ్చి తీసుకువెళ్తారు వాళ్ళు. చంపద్దు అని చెప్పాను, అసలు వాళ్ళు చంపరట.
మీ సెల్ ఫోన్ నెంబర్ చెప్పండి.
పట్టేసుకున్నారు.
తీసుకువెళ్ళి దూరంగా అడవిలోనూ చెట్ల లాంటి చోట వదిలేస్తారట. అలా పట్టుకొని బ్యాగ్లో వేసేసుకుని తీసుకెళ్ళిపోయాడు. నంబర్ ఇస్తున్నాను చూడండి. ఆ అబ్బాయి వచ్చే వరకు కొంచెం హడావుడి అనిపించింది. ఫోన్ నంబరు అంతకుముందు మా దగ్గర లేదండి. తెలిసిన అమ్మాయి, ప్రక్కన అమ్మాయి ఇచ్చింది. తన దగ్గర ఉందట. వాళ్ళ ఇంటికి పాము వచ్చినప్పుడు అలాగే పట్టించారట. ఆ నంబర్కి ఫోన్ చేయగానే పది నిమిషాల్లో వచ్చేసాడు. వచ్చి అదోనండి అలా తీసుకెళ్ళిపోయాడు పట్టుకుని. ఏ మాత్రం భయం లేకుండా చక్కగా దాన్ని అలా పట్టుకుని బ్యాగ్లో వేసుకుని తీసుకెళ్ళిపోయాడండి. ఈరోజు హడావుడిగా ఇలా గడిచిపోయిందండి. అదండి వీడియో. ఈ రోజంతా ఈ పాముతో ఈ జాతరంతా వీడియో పెట్టాలి అంటే చాలా పెద్ద వీడియో అయిపోతుందండి. సింపుల్గా ముగించేస్తున్నాను. ఈ రోజుకైతే ఇంతే వీడియోనండి. Thank you for watching.
సర్వే జనా సుఖినో భవంతు.